ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నా పేరు గంగుల అంజలి యాదవ్, తెలంగాణ స్టేట్ మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు మహిళా దినోత్సవము మెదక్ జిల్లాలో మనం ఘనంగా చేసుకోవడం జరిగింది. మెదక్ జిల్లా అధ్యక్షురాలు భవానీ గారు ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం అనేది ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. మహిళలకు చక్కటి అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం మంచి అవకాశాలు తీసుకొచ్చింది. 6 గ్యారంటీలు అందరికీ అందేలాగా మహిళలకు చక్కటి అవకాశాలు మేము అందిస్తున్నాము. మాతో పాటు మా తోటి అధ్యక్షురాలు సునీతారావు కానీ, నేషనల్ ప్రెసిడెంట్ అలకలమ్మ గారు కానీ, మా కాంగ్రెస్ కమిటీ మహిళలందరూ కానీ, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెళ్లకు, మహిళలందరికీ, ప్రతి ఒక్కరికి happy women's day. Women's day సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి. తోటి అక్కా చెల్లెళ్ళు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. మెదక్ జిల్లా అక్కా చెల్లెళ్ళు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you, thank you so much. రేపు మనకు రేవంత్ రెడ్డి అన్నగారు మహిళా దినోత్సవం సందర్భంగా మే 8 రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మనకు సికింద్రాబాద్ ప్యాలెస్ గ్రౌండ్లో చక్కని ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కరూ అక్కా చెల్లెళ్ళు వాళ్ళ కోసం ఫ్రీ బస్సులు పెట్టడం కానీ, 200 యూనిట్ కరెంట్ బిల్ కానీ, మనకు 500 గ్యాస్ కానీ, తర్వాత వాళ్ళకు ఇందిరమ్మ కాలనీ ఇల్లులు కానీ చక్కటి అవకాశం అనేది రేవంత్ అన్న మనకు కల్పిస్తున్నాడు. కార్పొరేట్ వైద్యం కానీ అలా ఎన్నో పథకాలు రాబోయే రోజుల్లో కూడా చాలా వస్తున్నాయి కాబట్టి రేవంత్ అన్నకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మా గవర్నమెంట్, మా అన్నలకు, మంత్రి వర్గాలకు కానీ అండ్ ఎమ్మెల్యేలకు కానీ ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మెదక్ జిల్లా ఇన్ఛార్జి అయిన మైనంపల్లి అన్నగారికి, రోహిత్ అన్నగారికి, ప్రతి ఒక్కరికి ఈ మహిళా ప్రోగ్రాం చేసుకోవడానికి సహకారం చేసిన ప్రతి ఒక్కరి తోటి అన్నలకు, మన నర్సాపూర్ ఇన్ఛార్జ్ అయిన రెడ్డి అన్నగారికి కానీ, మన డిసిసి ఆంజనేయులు అన్నగారికి కానీ, ఈ మెదక్ జిల్లాలో ఉన్న సీనియర్ నాయకులకు, అన్నలకు, అక్కలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మెదక్ జిల్లాకు నన్ను గెస్ట్గా పిలిచిన మహిళా ఉపాధ్యక్షురాలు భవానీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.